Hyderabad నగరానికి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ప్రతిపాదన ఇస్తే Hyderabad మెట్రోని జైపాల్ రెడ్డి గారు శాంక్షన్ ఇవ్వడమే కాదు, వయబుల్ గ్యాప్ ఫండ్ ఇచ్చి ఈ నగరానికి మెట్రోని ఇచ్చారు. మరి ఆ తర్వాత మెట్రో విస్తరించకపోవడం వల్ల ఈ రోజు తొమ్మిదో ప్లేస్ పోయినాం. We have neglected ten years. ఈ రోజు మెట్రో విస్తరించనుంటే ఈ రోజు మీరు చూస్తున్న ఈ ట్రాఫిక్ జామ్లకు సమస్య కొంతైనా పరిష్కారం వచ్చి ఉండేది కదా. ఈ రోజు Telangana కూడా ఓ యంగెస్ట్ చీఫ్ మినిస్టర్ గా ఒక అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి, రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన నాకు పెద్ద పెద్ద ఇంగ్లీష్ చదువులు చదువుకోకపోవచ్చు, కానీ నాకు కామన్ సెన్స్ ఉంది. Common sense is biggest asset for any one. Language is not an knowledge, language is only for communication. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి హరాజ్ పడినట్టు ఢిల్లీ పోయిండని. అనుమతులు ఢిల్లీలో ఇచ్చేది ఉంటే ఏడికి పోవాలి నేను? అనుమతులు ఇవ్వాల్సింది ఢిల్లీలో ఉంటే మీరు దుబాయ్ పోయి అడగలేరు కదా. ఢిల్లీలో బంగ్లా ఎందుకు ఇచ్చిండ్రు? ఢిల్లీలో వచ్చి నాలుగు రోజులు ఉండి, నెలకు నాలుగు రోజులు ఢిల్లీలో ఉండి అన్ని శాఖల అనుమతులు తీసుకొని పోవడానికి ఢిల్లీలో ముఖ్యమంత్రి గారికి బంగ్లా ఇచ్చిండ్రు. దాన్ని ఫామ్ హౌస్ లాగా వాడుకొని దావతులు చేసుకొని ఇయ్యలే. మోడీ గారిని కలిసిన ప్రతిసారి నాకు డెట్ రీస్ట్రక్చర్ కావాలి, నువ్వు దివాలా తీసినోనికి డెట్ రీస్ట్రక్చర్ ఇస్తావు, ఎన్సీఎల్టీ పోయినోనికి డెట్ రీస్ట్రక్చర్ ఇస్తావు, నేను ఆన్ టైం కడతా అంటే నాకు డెట్ రీస్ట్రక్చర్ ఎందుకు అని ప్రధానమంత్రి గారితో పదిసార్లు మాట్లాడి మన ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల్ని ముప్పై ఐదు సంవత్సరాలకు రీస్ట్రక్చర్ చేయించి seven and half percent rate of interest కు నేను ఢిల్లీ నుంచి సాధించి వచ్చిన. భారత్ ఫ్యూచర్ సిటీని ఒక బ్రహ్మాండమైన నగరాన్ని నిర్మించాలని ప్రణాళికలు వేసినప్పుడు అది ఫోర్త్ సిటీ లేదా అది ఫ్యూచర్ సిటీ అని నేనంటే ఫోర్ బ్రదర్ సిటీ అని కొంతమంది అని ఉండొచ్చు. మీరే కదా నా బ్రదర్స్, మీకోసమే నేను డిజైన్ చేస్తున్నా. Why should I care all these comments? గతంలో పాలకులు కాళేశ్వరం కార్పొరేషన్ పేరు మీద వన్ లాక్ క్రోర్స్ ఆల్మోస్ట్ ఖర్చు పెట్టి, అసలు ఎవరైనా మన సొంత వ్యాపారం అయితే the rate of eleven and half percent per annum మనం అప్పులు తెస్తామా? నేను వచ్చిన ఇరవై నెలల ఇరవై తొమ్మిది వేల కోట్లు నేను అప్పు కట్టిన కాళేశ్వరానికి. కాళేశ్వరంలో ఒక్క రూపాయి నేను ఖర్చు పెడితే నాకు నలభై రెండు పైసలు రిటర్న్ వస్తుంది.